Hello నమస్తే, నేను journalist ynr. AP Congress అధ్యక్షురాలు ys sharmila చుట్టూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. YS Sharmila వర్సెస్ జగన్మోహన్ రెడ్డి వారుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గడిచిన కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే అటువంటి ఇంప్రెషన్ కలుగుతోంది. జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి, రాష్ట్రానికి ఏ రకంగా నష్టం చేశారనే విషయాల్ని ys sharmila చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా వ్యక్తిగతంగా తమకు ఏం జరిగింది, పార్టీ నుంచి బయటకు వచ్చే సందర్భంలో ఏం జరిగింది, పాదయాత్రల సందర్భంగా ఏం జరిగింది, షర్మిల గారే ముఖ్యమంత్రి కావడం కోసం ప్రయత్నాలు జరిగాయి, ఇటువంటి వార్తలపైన ఎక్కువ ఫోకస్, ఎక్కువ చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నడుస్తూ ఉంది. సో congress వర్సెస్ ycp కంటే షర్మిల వర్సెస్ జగన్మోహన్ రెడ్డి వార్గా మీడియాలో కూడా అటువంటి అటెన్షన్ కనపడుతోంది. అటువంటి సందర్భంలో వైఎస్ షర్మిలకు మద్దతుగా మాట్లాడిన మరొక రాజకీయ పార్టీ కనపడట్లేదు, తెలుగుదేశం పార్టీ తప్ప. తెలుగుదేశం పార్టీ కూడా షర్మిలకు న్యాయం జరగాలనో, షర్మిల మాట్లాడుతున్నది నిజమేననో ఎండార్స్ చేసే ప్రయత్నం కంటే షర్మిలను కూడా మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి, చూడండి ఆవిడ అరుస్తుంది అక్కడ, ఆమెను కూడా మోసం చేశారు, మిమ్మల్ని కూడా మోసం చేస్తారు అంటూ ఆవిడ మాటల్ని రాజకీయంగా తెలుగుదేశం పార్టీ పొలిటికల్గా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తూ వస్తుంది. ఈ చర్చల నడుమ, ఇటువంటి వ్యాఖ్యల నడుమ, ఇటువంటి డిస్కషన్స్ నడుమ మాజీ మంత్రి ayyanna patrudu కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ayyanna patrudu కొద్ది రోజులుగా తెలుగుదేశం పార్టీలో అసంతృప్తిగా ఉన్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. ఆయనకు ఆయన తనయుడికు టిక్కెట్ల కోసం అధిష్టానాన్ని అడిగితే ఇద్దరికీ టిక్కెట్లు ఇవ్వలేము, ఒక్కరికే ఇస్తామంటూ అధిష్టానం చెప్పినట్లుగా వార్తలు వస్తున్నాయి. How far it is true don't know. అటువంటి ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారానికి బలం చేకూర్చేలాగా కొద్ది రోజులుగా ayyanna patrudu గారు సైలెంట్గా ఉన్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన బూతుల దాడి చేసే ayyanna patrudu గారు కొద్ది రోజులుగా సైలెంట్గా ఉన్నారు. వైఎస్ఆర్ congress పార్టీలో కొడాలి నాని గారు ఇంకేదో ఇంకేదో నాలుగైదు పేర్లు చెప్తే తెలుగుదేశం పార్టీలో అటువంటి పేర్లు చెప్పాల్సి వస్తే ayyanna patrudu పేరు కూడా చెప్తారు. ఆయన టెంపర్ లూజ్ అయ్యి చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు గతంలో చేయడం చూసాం. అటువంటి టెంపర్ లూజ్ అయ్యి విమర్శలు చేసే ayyanna patrudu తాజాగా చేసిన స్టేట్మెంట్ ఏంటంటే ys sharmila హత్యకు కుట్ర జరుగుతోంది అని, ys sharmila ప్రాణాలకు అపాయం ఉంది అని, ys sharmila ప్రాణాలను తీయడం కోసం ప్రయత్నం జరుగుతోంది అని. ఆబ్వియస్లీ ఇంకా ప్రయత్నం ఎవరు చేస్తున్నారని ఆయన అంటున్నారో రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవుతోంది. సో తన ప్రాణాలకు ప్రమాదం ఉంది అని ys sharmila గారి కంటే ముందు ayyanna patrudu గారికి సమాచారం ఉంది. ayyanna patrudu గారు చెప్తున్నారు ఆమె ప్రాణాలకు ప్రమాదం ఉంది, ఆమె హత్యకు కుట్ర చేస్తున్నారని. సో బహుశా ఆంధ్రప్రదేశ్లో గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలు, చాలా ఇన్సిడెంట్స్ చూసిన సందర్భంలో ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళకు నోటీసులు ఇచ్చి నీ దగ్గర ఉన్న సమాచారం ఏంటో మాకు చెప్పండి అని పోలీసులు నోటీసులు ఇవ్వడం చూసాం.
సో ఇప్పుడు కూడా అటువంటి ప్రయత్నం ఏమైనా పోలీసులు చేస్తారా? మరి ఆయన దగ్గర ఉన్న సమాచారాన్ని తెలుసుకుంటారా? షర్మిల గారి ప్రాణాలకు రక్షణ కల్పిస్తారా? చూడాలి. గతంలో విశాఖపట్నం జిల్లాకే సంబంధించిన సత్యనారాయణమూర్తి గారు కూడా మంత్రి రోజాపైన ఇటువంటి కామెంట్స్ చేసి తర్వాత నాలుక కరుచుకుని కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు ఇప్పుడు. సో ఇప్పుడు ayyanna patrudu గారు చేసిన వ్యాఖ్యలు కూడా ఖచ్చితంగా ఆ కోవలోనివిగానే చూడాల్సి ఉంటుంది. రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు పొలిటికల్ విమర్శలు చేస్తున్న సందర్భంలో చాలా సీనియర్ పొలిటీషియన్స్గా ఉన్నవాళ్ళు మాట్లాడుతున్న సందర్భంలో, మాటల్ని బయటకు వదులుతున్న సందర్భంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఉండకపోతే ఆ తర్వాత మీరు మాట్లాడే మాటలకు విలువ లేకుండా పోతుంది, గ్రావిటీ లేకుండా పోతుంది. కాబట్టి ఈ వ్యాఖ్యలకు సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి రియాక్షన్ ఉంటుంది అనేది ఖచ్చితంగా ఆసక్తి కలిగిస్తోంది.